హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్ చేసి
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Rakhi Purnima 2024, 90 ఏళ్ల తర్వాత రాఖీ పండుగ రోజున 4 శుభగ్రహాలు కలయిక. సిస్టర్ ఇలా చేస్తే బ్రదర్కి డబ్బే డబ్బు. రాఖీ కట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అన్నా చెల్లెలు, అక్క చెల్లెలు అనుబంధం మధురంగా మారుతుంది. సోదరుల సంతోషం, శ్రేయస్సు పెరుగుతుంది. పండితులు చెబుతున్న ఈ ప్రత్యేక పరిహారాలు తెలుసుకోండి. రాఖీ పూర్ణిమ పండుగ హిందూ మతంలో అతిపెద్ద పండుగల్లో ఒకటి. ఈ పండుగను ప్రతి సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమి తిథి నాడు జరుపుకుంటారు. సోదరీమణులు దీర్ఘాయుషు, సంతోషం, శాంతిని ఆకాంక్షిస్తూ సోదరులకు రాఖీలు కడతారు. ఈ సంవత్సరం రాఖీ పౌర్ణిమ ఆగస్టు 19వ తేదీన శ్రావణ మాసం పూర్ణిమ తిథి నాడు వచ్చింది. ఈ సంవత్సరం రాఖీ పౌర్ణిమ రోజున చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆ రోజున ఒకటి కాదు, అనేక శుభయోగాలు సృష్టించబడుతున్నాయి. ఈ సంవత్సరం రాఖీ పౌర్ణిమ రోజున అలాంటి అద్భుతమైన గ్రహ సంయోగం జరుగుతుంది. కాశీ జ్యోతిష్యుల ప్రకారం సుమారు 90 సంవత్సరాల తర్వాత రాఖీ రోజున 4 శుభగ్రహాలు కలిసిపోతున్నాయి. గ్రహాలు, నక్షత్రాలు ఈ అద్భుతమైన కలయిక అన్నదమ్ముల సంబంధాన్ని బలపరుస్తుంది. హిందూ మతంలో రాఖీ పౌర్ణిమ ప్రాముఖ్యత చాలా విశిష్టమైనది. ఈ రోజున సోదరీమణులు తమ సోదరుడికి చేతికి రాఖీ కట్టి అతనికి ఆనందం, శ్రేయస్సు కోరుకుంటారు. ప్రతిగా సోదరుడు తమ సోదరీమణులకు కాపాడుతామని హామీ ఇస్తారు. రాఖీ కట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అన్నదమ్ముల బంధం మధురంగా మారుతుంది. సోదరులు సంతోషం, శ్రేయస్సు పెరుగుతుంది. రాఖీ పౌర్ణిమ రోజు భద్రుని నీడ పడబోతుందని చెప్తున్నారు పండితులు. భద్రలో రాఖీ కట్టడం అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి భద్రహారం ముగిసిన తర్వాత మాత్రమే సోదరి సోదరులు చేతులకు రాఖీ కట్టడం మంచిది. రాఖీ కట్టడమే కాకుండా అక్కా చెల్లెలు చేయాల్సిన పనులు కూడా ఉన్నాయి. ఇది సోదరుల జీవితాలపై సానుకూల ప్రభావం చూపుతుంది. రాఖీ చెక్కు చెదరకుండా ఎర్రటి వస్త్రంలో చుట్టబడిన నాణెం సోదరునికి ఆశీర్వాదంగా ఇచ్చి కట్టను భద్రంగా ఉంచండి. ఇందులో సోదరునికి మళ్ళీ ఆర్థిక సమస్య తప్పవు. ప్రతి సంవత్సరం రాఖీ పౌర్ణమి రోజున భద్రుని నీడ ఉంటుంది. భద్రపై రాఖీ బంధం శుభప్రదంగా పరిగణించబడదు. అదే సమయంలో ఆగస్టు 18 ఆదివారం మధ్యాహ్నం 2:21 నుండి భద్రఛాయ పడబోతుంది. ఇది మరుసటి రోజు ఆగస్టు 19 మధ్యాహ్నం 1:25 గంటలకు ముగుస్తుంది. కాబట్టి ఆగస్టు 19 మధ్యాహ్నం 1:25 తర్వాత రాఖీ కట్టవచ్చు. సర్వసిద్ధ సిద్ధి యోగం చేసిన అన్ని కార్యాలలో విజయం సాధిస్తుంది. ఈ సమయంలో రాఖీ కట్టినట్లయితే సోదరులకు వచ్చే కష్టాలన్నీ తొలగిపోయి ఆరోగ్యవరం కూడా లభిస్తుంది. అది ఆగస్టు 19 సోమవారం మధ్యాహ్నం 1:26 నుండి 6:25 వరకు రాఖీ కట్టడానికి మంచి సమయమని పండిట్లు చెప్తున్నారు. ఈ సమయంలో రాఖీ కడితే సోదరులకు ఐశ్వర్యం, సౌభాగ్యంతో పాటు ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే ఛానల్ని ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.